நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய். நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய்.
గోకులములో నెల్లరకు నాయకుడై నందగోపుని భవనమును కాపలాకాయు భవనపాలకా, మమ్ము లోనికి పోనిమ్ము. జెండాలతోడను తోరణములతోనూ శోభించుచున్న ద్వారమును కాపాడు ద్వారపాలకా, మణులచే సుందరమైన తలుపుల గడియను తెరువుము. గోపబాలికలమైన మాకు మాయావియు మణివర్ణము కలవాడును అగు శ్రీకృష్ణ పరమాత్మ వినసొంపుగా ధ్వనిచేయు పర అను వాద్యము ఇచ్చెదనని నిన్ననే మాకు మాట ఇచ్చియున్నాడు. మాకు వేరొక ప్రయోజనాశయమేమాత్రమూ లేదు. పరిశుద్ధమగు భావముతో వచ్చితిమి. శ్రీకృష్ణుణ్ణి మేల్కొలుపుటకు గానము చేయదలచి వచ్చినాము. స్వామీ, నీవు ముందుగానే కాదని పలుకకుము. దగ్గరగా ఒకదానికొకటి బిగువుగా కరుచుకొని నిలిచియున్న తలుపులను నీవే తెరచి మమ్ములను లోపలకు పోనీయవలెను అని గోపికలు భవనద్వారపాలకుణ్ణి కోరారు.